ఫ్రెండ్స్, నేను మీకు ఒక చిన్న మాట చెప్తాను. ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలు అనమాట. ఒక కొడుకు, ఒక కూతురు. అయితే కొడుకుని ఎప్పుడూ తిడుతూ కొడుతూ పెంచుతాడనమాట. కడుపులో ఎంత ప్రేమ ఉన్నా సరే బయటకు మాత్రం కోప్పడుతూనే పెంచుతుంటాడు. ఎందుకంటే తన తర్వాత తన కుటుంబ బాధ్యతలను తన కొడుకు తీసుకోవాలి కాబట్టి ఇప్పటి నుంచి నేర్పిస్తాడు. అదే కూతుర్నైతే ఎంత కోపం ఉన్నా సరే కడుపులో పెట్టుకొని ప్రేమను పైకి చూపిస్తూ కోపాన్ని కడుపులో పెట్టుకుంటాడు. ఇప్పుడు మనం ఇంత ప్రేమ అలవాటు చేస్తే ప్రేమించడం, ఆ తర్వాత తను ఇంకొక ఇంటికి వెళ్ళిన తర్వాత అలాగే అక్కడున్న వాళ్ళని ప్రేమించాలి, అక్కడ ఉన్న వాళ్ళని అర్థం చేసుకోవాలి కాబట్టి. అలాగే కూతురు వాళ్ళు చెప్పిన మంచి మాటలను అర్థం చేసుకొని వాళ్ళు చెప్పినట్టుగా వినాలన్నమాట. కానీ కొడుకు హండ్రెడ్ పర్సెంట్ నైంటీ నైన్ హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు చెప్పిన మాట అస్సలు వినడనమాట. నేను చాలా మందిని చూశాను, చాలామంది వినరు, ఏదో కొంతమందే వింటారనమాట. అమ్మాయిల్లో కూడా సగం మంది వింటారు, సగం మంది వినరు. విన్నోళ్ళు బాగుపడతారు, విన్నోళ్ళు జై సీతారాం. ఏమంటారు? ఇక మీలో ఎంతమందికి నాన్న అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మిమ్మల్ని ఎక్కువ మీ నాన్న ఇష్టపడతాడా లేదా మీ అమ్మ ఇష్టపడుతుంది అనేది చిన్న కమెంట్ చేయండి. మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మన వీడియోని. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.